ఇక ప్లాన్ ఏ ఫెయిల్ అవడంతో ప్లాన్ బిని సిద్ధం చేశారు అధికారులు. ఇందుకోసం విశాఖ నుంచి డైవింగ్ టీంలను రప్పిస్తున్నారు. ఈ టీం నీటి లోపలకు వెళ్లి భారీ కట్టర్లతో బోట్లను ముక్కలు ముక్కలుగా కొనియారు. బోట్లను ముక్కలు చేశాక పరిస్థితిని బట్టి వాటిని ప్రవాహం ద్వారా దిగువకు పంపడం లేదా క్రేన్ల సాయంతో పైకి లాగి బ్యారేజ్ నుంచి దూరంగా తరలించడం చేస్తారు. ఇక 120 టన్నుల బరువును లేపే ఎయిర్ బెలూన్స్ ని కూడా రంగంలోకి దించుతున్నారు. మొత్తానికి బోట్ల తొలగింపు ప్రక్రియ అధికారులు నిపుణులకు ఛాలెంజ్ విసరనుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
లక్ష్మి, ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద 67, 68, 69 గేట్ల వద్ద చిక్కుకున్నటువంటి 4 బోట్లను బయటకు తీసేందుకు విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిన్న 5 గంటల పాటు భారీ క్రేన్లతో శ్రమించినప్పటికీ కూడా ఒక బోటు కూడా అంగుళం కూడా కదలలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇందుకు ప్రధాన కారణం వరద నీరు రావటం, అదేవిధంగా బురద మట్టికి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా బోట్స్లో నిండిపోయి ఉండటంతో పెద్ద ఎత్తున బోట్లకు సంబంధించినటువంటి బరువు పెరిగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో బోట్స్ని ప్రత్యామ్నాయంగా తరలించేందుకు కట్ చేసి వాటిని వాటర్ వెల్డింగ్లో తీసుకొచ్చి ఆ డైవింగ్ సంబంధించినటువంటి టీమ్స్ని రంగంలోకి దించి ప్రస్తుతం బోట్స్ని కట్ చేసేటువంటి పనిలో ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు బోట్లను కట్ చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇంకా ప్రస్తుతం బోట్స్కి సంబంధించి వాటి తరలింపు, వాటిని కట్ చేసేటువంటి విధానానికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రస్తుతం ఇంకా ప్రయత్నాలు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా డైవింగ్ టీమ్ ఏదైతే ఉందో ఆ టీం వచ్చింది. టీం వచ్చి వాస్తవ పరిస్థితులను, లోపల వాటర్ లోపల ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, బోట్స్ కింద ఇంకో బోట్ ఉంది కాబట్టి దాన్ని ఎలా తరలించాలి, ఉన్నటువంటి బోట్స్ని ఏ విధంగా కట్ చేయాలి, కట్ చేసినటువంటి బోట్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి అంశాలపైనే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ బోట్స్కి సంబంధించినటువంటి అంశం పైన ప్రస్తుతం యంత్రాంగం అంతా కూడా దృష్టి సారించింది. ప్రస్తుతం పూర్తిగా వెల్డింగ్స్, అదేవిధంగా ఇతరత్ర అవసరమైనటువంటి మెటీరియల్ అంతా కూడా తీసుకొచ్చారు. మెటీరియల్ తీసుకొచ్చి ప్రస్తుతం బోట్స్ని కట్ చేసి వాటిని ప్రత్యామ్నాయంగా తరలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు యంత్రాంగం అంతా కూడా, ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా ప్రస్తుతం బోట్స్ని కట్ చేసేటువంటి పనిలో ఉన్నారు. సో ఇప్పుడు బోట్స్ని కట్ చేసేటువంటి క్రమంలో భాగంగానే యంత్రాంగం అంతా కూడా ఇప్పుడు బోట్స్ని తరలించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఏదైతే పిల్లర్స్కి సంబంధించి, బ్యారేజ్కి సంబంధించినటువంటి పిల్లర్స్కి సంబంధించినటువంటి అంశం ఒకవైపు, ఇంకోవైపు కట్ ఏదైతే బోట్స్ ఏవైతే ఇరుక్కుపోయాయో ఆ ఇరుక్కుపోయినటువంటి బోట్స్ని తరలించడం ఒక సవాలుగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొదటి నుంచి కూడా బోట్స్ని తరలించడం పెద్ద సవాలుగా మారినటువంటి నేపథ్యంలో నిన్న కూడా పెద్ద ఎత్తున బోట్స్ని తరలించేందుకు ప్రయత్నం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా ముందుకు సాగినటువంటి పరిస్థితి. ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్లో భాగంగా ఇప్పుడు యంత్రాంగం అంతా కూడా ఉన్నటువంటి బోట్స్ని కట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కట్ చేసి భాగాలుగా విడదీసిన తర్వాత వాటిని తరలించేందుకు ప్రయత్నం జరుగుతుంది. ప్రస్తుతం ఒక టీం అయితే పనిచేస్తుంది. విశాఖ నుంచి వచ్చినటువంటి ప్రత్యేక టీం ఇప్పుడు విధుల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. బోట్స్ని కట్ చేసి ఏ భాగానికి ఆ భాగానికి విడదీసిన తర్వాత దాన్ని తరలించాలన్నటువంటి ఒక అభిప్రాయానికి వచ్చారు. వాటిని తరలించడానికి కూడా ఇప్పుడు వరద నీరు కూడా ఎక్కువ ఉంది. ఆ బోట్స్కి సంబంధించినటువంటి కట్టింగ్కి సంబంధించినటువంటి అంశం కూడా కొంతవరకు సవాలుగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు దాన్ని కట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి బ్యారేజీకి ఉన్నటువంటి ముప్పుని తగ్గించేటువంటి ప్రయత్నం చేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు. ప్రాథమికంగా వచ్చినటువంటి ఒక అంచనా ప్రకారం 48 గంటల పాటు, అంటే రాత్రి పగలు వరుసగా 48 గంటల పాటు పనిచేస్తే ఇప్పుడు ఉన్నటువంటి 4 బోట్లను కట్ చేసి ఇతర ప్రాంతానికి తరలించేటువంటి వీలు ఉంటుంది. కానీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే ఒకటే టీము ప్రజెంట్ బోట్స్ కట్టింగ్కి సంబంధించినటువంటి పని మీద ఉంది కాబట్టి ఇంకో టీంను కూడా కాకినాడ నుంచి కూడా పిలిపించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రోజు సాయంత్రానికి మరి కాసేపట్లో కాకినాడ నుంచి కూడా మరొక టీం వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ టీం వచ్చిన తర్వాత టీంకు సంబంధించినంత వరకు కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పనులకు సంబంధించినటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి అంశాలపైన యంత్రాంగం అంతా కూడా దృష్టి సారించింది. ఇందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి పనులకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి తాళ్లను వేసి ఏదైతే బోట్స్కి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో కట్ చేసినటువంటి బోట్స్ని తరలించాలన్నటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఒకవైపు బోట్ కట్టింగ్ జరుగుతుంది, ఇంకోవైపు కట్ చేసినటువంటి బోట్స్కి సంబంధించినటువంటి మెటీరియల్ను తరలించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఇప్పటికీ బోట్స్కి సంబంధించి కట్టింగ్కి సంబంధించినటువంటి మెటీరియల్కి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రకాశం బ్యారేజీ గేట్స్కి సంబంధించినటువంటి అంశం చాలా సవాలుగా మారినటువంటి సిచ్యువేషన్. ఒక రకంగా చెప్పాలంటే ఇరిగేషన్ అధికారులకు ఒక పెద్ద సవాలుగా మారినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఇరిగేషన్ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. ప్రతి గంటకి కూడా బ్యారేజ్ స్థితిగతులకు సంబంధించి, బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్, బ్యారేజీ బోట్స్ కట్టింగ్కి సంబంధించినటువంటి అంశాలపైనే యంత్రాంగం దృష్టి సారించింది. ప్రతి గంటకి కూడా ఈ వ్యవహారం పైన ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా నివేదిక కోరుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఎలాంటి చర్యలు ఉంటాయి, ఇప్పటికే ఈ వ్యవహారం కుట్రకోణం ఉందన్నటువంటి ఒక అనుమానం వ్యక్తమైనటువంటి నేపథ్యంలో కుట్రకోణంలో భాగంగా ఇప్పటికే ముగ్గురిని అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు కూడా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి టీమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ ఇసుకకు సంబంధించినటువంటి బోర్డ్స్లో బ్యాక్ డ్రాప్లో ఉన్నారన్నటువంటి ఒక ప్రాథమికమైనటువంటి అనుమానం వ్యక్తమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ముందు బ్యారేజీకి సంబంధించినటువంటి పటిష్టత అనేది ఒక సవాలుగా మారింది. ఆ బ్యారేజ్ పటిష్టతని పూర్తిగా పరిరక్షించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఆ బ్యారేజీకి సంబంధించినటువంటి గేట్స్ని తిరిగి పటిష్టపరచడం ఒక ఎత్తు అయితే కనుక అక్కడ ఉన్నటువంటి బోట్స్ దాదాపుగా 4 బోట్స్ పూర్తిగా నీటిలో మునిగిపోయి ఉన్నాయి. అవి కదిలి వాటర్ వచ్చినప్పుడు కానీ ఏదైనా గాలికి కదిలినప్పుడు కానీ దాని ప్రభావం బ్యారేజీకి సంబంధించినటువంటి పిల్లర్ మీద ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో అలాంటప్పుడు బ్యారేజీ పటిష్టకి సంబంధించినటువంటి అంశం పైన కూడా కొంతవరకు కూడా ఇబ్బందులు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే యంత్రాంగం అంతా కూడా ఇప్పుడు బోట్లు తొలగించేటువంటి ప్రయత్నం, నిన్నటి వరకు కూడా క్రేన్ల సహాయంతో బోట్స్ని తొలగించాలన్నటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే అది సాధ్యం కాలేదు. భారీ భారీ బారికేడ్స్, భారీ బోట్స్ని తీసుకొచ్చి, భారీ క్రేన్స్ని తీసుకొచ్చి చేసినప్పటికీ కూడా సమస్య ఒక అడుగు కూడా ముందుకు కదలలేదు. సో ఇప్పుడు బోట్స్ కట్టింగ్ సంబంధించి అవసరమైతే వాటర్లోకి వెళ్ళి కూడా బోట్స్ని కట్ చేసేటువంటి యంత్రాంగం అంతా వచ్చింది. ఆ యంత్రాంగానికి సంబంధించినటువంటి అంశాలపైనే ప్రస్తుతం ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇప్పటికప్పుడు ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంపైన అటు వైజాగ్, అదేవిధంగా కాకినాడకి సంబంధించినటువంటి టీమ్స్ కూడా రంగంలో దింపేందుకు ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు సాయంత్రానికి కూడా మరో టీం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ 24 గంటలు అంటే దాదాపుగా 2 రోజులు 48 గంటలు నిరంతరం పనిచేస్తే కానీ ఇక్కడ ఉన్నటువంటి బోట్స్ని తరలించేటువంటి అవకాశం ఉంది. అయితే చీకటి పడిన తర్వాత వాతావరణం ఎలా ఉంటుంది, పెట్టినటువంటి లైటింగ్లో పనిచేసేందుకు అవకాశం ఉంటుందా లేదా అన్నది కూడా ఒక రకంగా సాంకేతికంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు సాయంత్రానికి బోట్స్కి సంబంధించినటువంటి కటింగ్ ఎంతవరకు ఉంటుంది, ఎంతవరకు ముందుకు సాగేటువంటి అవకాశం ఉందనే దానిపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. Varalakshmi.
Right Harish, thank you.